ప్రకృతిలో దాగివున్న అతి గొప్ప రహస్యం అంటే ప్రకృతిలో ఉన్న సంపదని కరెక్ట్గా ఉపయోగించుకొని మన జీవితాన్ని ఎలా ఉన్నతంగా మార్చుకోవచ్చు అన్న విషయం పైన ఈ వీడియో. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే ఒక రిక్వెస్ట్, చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ఒకసారి చెక్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe.
ప్రకృతి అంటే గాలి, ఎండ, నిప్పు.
ఈ పంచభూతాలు ఇవన్నిటిని ప్రకృతి అంటాం కదా. మరి ఈ ప్రకృతి మనకి ఉచితంగా అంటే ఫ్రీగా ఇచ్చిన ఎన్నో ఫెసిలిటీస్ని మనం ఎంజాయ్ చేస్తున్నాం, వాటిని నుంచి ఎన్నో బెనిఫిట్స్ తీసుకుంటున్నాం. కానీ ఏ రోజైనా సరే దాని వాల్యూ మనం గుర్తించామా అన్న విషయాన్ని ఒక్కసారి అర్థం చేసుకొని ఒక్క సెకండ్ ఆగి ఆలోచించండి. నిజంగా ఏ రోజైనా ప్రకృతికి మనం కృతజ్ఞతలు చెప్పుకున్నామా? ఎందుకంటే ప్రకృతిలో ఎంతో అద్భుతమైన రహస్యం దాగి ఉంది. ఈ ప్రకృతి యొక్క రహస్యాన్ని తెలుసుకొని మనం గనక దానికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, అంటే ఎట్లా అంటే బయటికి వెళ్ళాం, ఒక చెట్టు కనిపించింది, అట్లీస్ట్ ఒక టచ్ చేసి వీలైతే హగ్ చేసుకొని thank you. ప్రతి ఒక్కరి ఇంట్లో ఏదో ఒక పూల మొక్క ఉంటుంది. ఏ రోజైనా సరే మొక్కలకి నీళ్లు పోసేటప్పుడు హోపోనోపోనో చెప్పారా? ఇక్కడ నుంచి చెప్పండి. కరెక్ట్గా అతి కొద్ది రోజుల్లోనే ఆ మొక్క ఎప్పటికంటే బెటర్గా పువ్వులు ఇవ్వకపోతే నన్ను అడగండి. గుర్తుపెట్టుకోండి, హోపోనోపోనో అనేది మొక్కలకు కూడా బాగా పనిచేస్తుంది. ఇంకొకటి, ప్రకృతి సిద్ధంగా వచ్చిన వాటర్. నీళ్లు తాగేటప్పుడు ప్రతిరోజు వాటర్ లేకుండా మనం బతకగలమా? నీళ్లు తాగేటప్పుడు ఏ రోజైనా thank you చెప్పుకున్నారా? చెప్పుకుంటే పర్వాలేదు, చెప్పుకోకపోతే అలవాటు చేసుకోండి. మీరు ఎప్పుడు తాగుతున్నారు, ఎలా తాగుతున్నారు అని కాదు,
గ్లాసులో తాగుతున్నారా, బాటిల్తో తాగుతున్నారా అనవసరం. తాగిన ప్రతిసారి thank you universe, thank
you water అని చెప్పుకోండి. అలాగే సూర్యరశ్మి, సూర్యరశ్మి లేకపోతే మనం నిజంగా బతకగలమా? మొక్కలకి సూర్యరశ్మి, పంటలకి సూర్యరశ్మి ఎంత అవసరం. కానీ ఏ రోజైనా సూర్యభగవానుడికి అవ్వచ్చు, సూర్యరశ్మికి అవ్వచ్చు, అలా thank you బయటికి వెళ్ళినప్పుడు ఒక్కసారి మనస్ఫూర్తిగా thank you అని చెప్పుకున్నామా? ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ మనకి ఫ్రీగా వస్తున్న ప్రకృతి ప్రసాదించిన వరాలు. ఇవన్నీ కూడా ప్రకృతిలో దాగి ఉన్న అతి గొప్ప రహస్యం.
ఒక ఫ్రెండ్ నుంచి కానీ, లేదంటే మనకి తెలిసిన వ్యక్తి దగ్గర నుంచి కానీ ఒక చిన్న హెల్ప్ తీసుకొని వాళ్ళకి thank you చెప్పకపోతే వాళ్ళు చాలా ఫీల్ అవుతారు. అలాగే మనమైనా సరే ఎవరికైనా హెల్ప్ చేశామంటే కనీసం అదేంటి thank you కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడేంటి అని మనసులో అనిపిస్తుంది కదా! మరి అలాంటిది మనం బ్రతకడానికి ప్రకృతి ప్రసాదించిన ఈ అద్భుతమైన వరాలకి, ఈ అద్భుతాలకి అంత ఫ్రీగా మనం ఎంజాయ్ చేస్తున్నాం కదా! ఇంత గొప్ప జీవితాన్ని అనుభవిస్తూ అవన్నీ లేకపోతే మనం అస్సలు బతకలేము. వాటిల్ని అంత ఫ్రీగా ఎంజాయ్ చేస్తూ ఏ రోజైనా thank you చెప్పుకున్నామా? మరి ఆ ప్రకృతిలో దాగి ఉన్న అద్భుతాలకి గనక thank you చెప్పుకోవడం మీరు అలవాటు చేసుకుంటే గుర్తుపెట్టుకోండి, అతి కొద్ది రోజుల్లోనే మీ జీవితంలో ఎంతో మార్పు కనిపిస్తుంది. ఎందుకంటే ప్రకృతికే మనం thank you చెప్పుకుంటున్నామంటే మనం ఇక మిగతా వాటికి ఏ రకమైన thank యూలు చెప్పుకోవాలి? అద్భుతాలు, అద్భుతాలు కదా! ఎందుకంటే thank you అనే పదం అనేది ఒక అద్భుతం. ఇలా రెగ్యులర్గా మనం ప్రకృతికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ వీలు దొరికినప్పుడల్లా మనసులో స్మరిస్తూ అదే కృతజ్ఞతని మన చుట్టుపక్కల వాళ్ళకి, మనకి సహాయపడే వాళ్ళకి, ఫ్రెండ్స్కి, ఇంట్లో ఎస్పెషల్లీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి కృతజ్ఞతలు చెప్పుకుంటూ గనక జీవితాన్ని గనక అలవాటు చేసుకున్నామా, అలా ముందుకు సాగిస్తున్నామా ఇలాంటి కృతజ్ఞతల ద్వారా, మీరు నమ్మరు, అద్భుతాలనేవి మీరు పరిగెట్టుకుంటూ వెళ్ళాల్సిన అవసరం లేదు. అద్భుతాలు మీ దగ్గరికే వస్తాయి. నిజం చెప్పాలి అంటే ప్రకృతి అంటేనే ఒక అద్భుతం. ప్రకృతిలో మన ఊహకు అందని ఎన్నో రహస్యాలు, ఎన్నో అద్భుతాలు ఉంటాయి.
మన ఊహకే అందని వాటి గురించి పక్కన పెడదాం, ఓకే. బట్ మనకు తెలిసిన కొన్ని విషయాలు కనుక పర్ఫెక్ట్గా
అవ్వగలిగాము అంటే ప్రకృతిని ప్రేమిస్తూ, మన దగ్గర ఉన్న వాళ్ళని ప్రేమిస్తూ, కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ప్రకృతి నుంచి పొందుతున్న అన్ని బెనిఫిట్స్కి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇలా ఫాలో అయ్యామంటే జీవితం అద్భుతంగా మారడం పక్కా. హండ్రెడ్ పర్సెంట్ నోట్ చేసుకోండి. ఇది నిజంగా ప్రకృతిలో దాగి ఉన్న అతి గొప్ప రహస్యం, చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోని గనక మీరు అర్థం చేసుకొని ఇందులో పాయింట్స్ని గనక మీరు పర్ఫెక్ట్గా ఫాలో అవ్వగలిగారంటే చాలా చాలా మార్పు కనిపిస్తుంది మీ లైఫ్లో, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.